మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, జూబ్లీ హిల్స్ బైపోల్స్లో కొత్త టెన్షన్ అంటూ వార్తలు అయితే మొదలయ్యాయి. మరి ఏంటి ఆ టెన్షన్ అనేది చూసేద్దాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్లో కలవరం మొదలైనట్టు కనిపిస్తుంది. నేడు ఈ నియోజకవర్గానికి పోలింగ్ జరుగుతుండగా గెలుపోటములపై గులాబీ పార్టీ నేతలు మల్ల మల్లగుల్లాలు పడుతున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే నిత్యం ఎన్నికల అధికారి వద్ద వద్దకు పరుగులు పెట్టారనే చర్చ జరుగుతున్నది. ఓవైపు ఓటమి భయం, మరోవైపు పార్టీ భవిష్యత్తుపై ఆలోచనలు. నిత్యం అధికార పార్టీపై ఫిర్యాదు చేసేందుకే నేతలు ఆసక్తి చూపారు. కేవలం రాష్ట్ర ఎన్నికల అధికారికే కాకుండా ఏకంగా ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం అధికార కాంగ్రెస్ పార్టీపై వరుసగా ఫిర్యాదులైతే ఇచ్చారు. ఉప ఎన్నికల్లో అధికారులు, పోలీసులు అధికార పార్టీకి వత్తాసు పలుకు పలుకుతున్నారని బీఆర్ఎస్ నేతలు ముందు నుంచి ఆరోపిస్తున్నారు. అయితే ఆ ఆరోపణలు కేవలం మాటలకే పరిమితం కాకుండా ఏకంగా ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారితో పాటు ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల సంఘానికి సైతం ఫిర్యాదు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీలు ఢిల్లీలో ఫిర్యాదు లేఖను అందించారు. అయితే స్థానిక పోలీసులు అధికారులను టార్గెట్ చేస్తూ వీరి ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. స్థానిక పోలీసులకు, అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అటు అధికార పార్టీ మరియు ఇటు నేతల ఎన్నికల సంబంధ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారంటూ పేర్కొన్నారు. అంతేకాకుండా స్థానిక పోలీసులపై నమ్మకం లేదని కేంద్ర బలగాలను ఎన్నికల విధుల్లోకి దింపాలని కూడా విజ్ఞప్తులు అయితే చేశారు. మరి ఎందుకు ఇంత ఆందోళన అంటే, అయితే బీఆర్ఎస్ రోజుకు రెండు మూడు బృందాలు కలిసి ఫిర్యాదులు చేయటంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చీటికి మాటికి అధికార పార్టీ మీద ఫిర్యాదులు చేయటం, అధికారులు పోలీసులను లక్ష్యం చేసుకుని కంప్లైంట్స్ ఇవ్వడంపై పార్టీలను తీవ్ర చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ పార్టీ ఓటమి భయం పెట్టుకున్నదా అన్న అన్న అనుమానాలు వ్యక్తం చేశారు. పోలింగ్ ముందు రోజు కూడా ఎన్నికల సంఘాన్ని కలవడంపై చర్చకు దారితీసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.